అక్షర ఉద్యమం జరుగుతుంది నెల్లూరులో. నేను జన విజ్ఞాన వేదిక వాళ్ళు బుక్స్ అవి పెడితే జస్ట్ బుక్స్ అవి పర్చేజ్ చేస్తున్నాను. ఇది చాలా జాగ్రత్త వినండి my dear boys. Purchase చేస్తుంటే ఇట్లాగే థియేటర్లో ఒక ఆవిడ చాలా అగ్లిగా ఉంది, జుట్టు అంతా ఇట్లా విరబోసుకుని, తన చేతుల నిండా కట్ చేసుకుని చాలా ఆక్వర్డ్గా ఉందన్నమాట. నేను బయట పర్చేజ్ చేస్తాను, దాంట్లో ఎస్పెషల్గా మమ్మల్ని కొంచెం జడ్జెస్కి వెళ్ళమన్నారు అనమాట. వెళ్ళినప్పుడు సింహపురి చెల్లెలా కదలిరావే వెల్లువలా, ఎన్నాళ్ళీ అగచాట్లు చదువు రాని ఇక్కట్లు, ఉరకలేసి రావమ్మ చెల్లెమ్మ ఉద్యమించలేవమ్మా, ఈ అక్షర ఉద్యమంలో చెల్లెమ్మ ధృవతారవు నీవేనమ్మా హే అనే పాట ఒక జోష్తో పాడుతుందన్నమాట. మీరు నమ్ము నమ్మకండి, అసలు ఆ టైంలో బుక్స్ మొత్తం అక్కడ పెట్టేసి not walking, రన్నింగ్తో వచ్చానమాట. ఎవరు ఈవిడ, అసలు వాయిస్ ఏంటి, అసలు ఆ పాట ఏంటి, చదువు కోసం తను పడే తాపత్రయం. వరి నాటులు నాటినా మారలేదు పూరికప్పు, కలుపులెన్నో తీసినా తీరలేదు ఉన్న అప్పు. వరి నాటులు నాటినా మారలేదు పూరికప్పు, కలుపులెన్నో తీసినా తీరలేదు ఉన్న అప్పు. ఈ బడుగు బ్రతుకున మోసపు సుడిగుండాలు, చెల్లెమ్మా విను, ఈ బడుగు బ్రతుకున మోసపు సుడిగుండాలు, చుక్కానిగా చదువుంటే హే, చుక్కానిగా చదువుంటే దరికి రావు గండాలు, ఉరకలేసి రావమ్మా చెల్లెమ్మ ఉద్యమించలేవమ్మా, ఈ అక్షర ఉద్యమంలో చెల్లెమ్మ ధృవతారవు నీవేనమ్మా హే అని ఆ పాట పాడుతుంటే జనాలందరూ లేచి అసలు ఆవిడకి ఎంత క్లాప్స్ కొట్టారంటే మామూలు విషయం కాదన్నమాట. బీడీలు చుట్టు చుట్టి మోడు వారెనే బ్రతుకులు, టకారాలు మోసి మోసి తూట్లు పడే తలరాతలు, బూడిదలో పోసిన పన్నీరే, చదువులేని చాకిరే, ఏ మూలన దాచావో నీ ఉద్యమ ఊపిరి. అట్లా ఇన్స్పిరేషన్తో సాంగ్స్ పాడితే ఇది కదా చదువు అంటే, ఇది కదా విద్య అంటే. విద్య వినయేన శోభతే. ఎక్కడైతే వినయం ఉంటుందో అక్కడ అందం ఉంటుంది, విద్య ఉంటుందన్నమాట. అంటారు విద్య లేనివాడు వింత పశువు అని అంటారు. దయచేసి ఇక్కడున్న స్టూడెంట్స్ అంతా కూడా ప్రతి ఒక్క పాటకి, పెద్దలు చెప్పే ప్రతి ఒక్క మాటకి ఇన్స్పైర్ అవ్వాలి. అది గుండెల్లో దాచుకుని వెళ్ళాలి. ఇక్కడి నుంచి వెళ్తున్నారంటే ఏదో వెళ్ళిపోతున్నాను కాదు, వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాట మీ జీవితంలో మైలురాయి, మలుపురాయి, మిమ్మల్ని మార్చే రాయి, మిమ్మల్ని మారుస్తుంది వారి మాటలు. వాళ్ళు ఎలా అయ్యారు, ఆ స్థాయికి ఎంత ఎదిగారు అనేది ప్రతి ఒక్కటి కూడా. అలాగే పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా దేశభక్తి, దైవభక్తి రెండు ఉండాలి. ఈరోజు మనం ఎంత హ్యాపీగా ఉన్నామంటే కారణం ఏంటంటే అక్కడ జవాన్లు. మొన్న పహల్గాం యుద్ధం చూశారు కదా మీరు. ఆ యుద్ధాన్ని మన పిఎం గారు ఎంత చక్కగా డీల్ చేశారు చెప్పండి. ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నామంటే ఏ యుద్ధాలు లేకుండా పాకిస్తాన్ని వణుకు పుట్టించేలా చేసి ఈ రోజున మనమంతా ఇంత ధైర్యంగా ఉన్నామంటే జై జవాన్. అలాగే ఈ రోజున గుప్పిడి అన్నం తింటున్నామంటే ఈ అన్నం తినందే నోట్లో నాలుగు ముద్దలు పొంది మనం ఎవరం బతకలేము. అంత గొప్ప సృష్టికర్త ఎవరంటే కిసాన్, ఓ రైతు. జై కిసాన్. నేను జై జవాన్ అంటాను, మీరు జై కిసాన్. జై జవాన్, జై జవాన్, జై జవాన్. మరి వీళ్ళిద్దరూ ఒకళ్ళు భుక్తి పెట్టేవాళ్ళైతే ఒకళ్ళు కాపలాదారులు. ఈరోజు ఇంత ప్రశాంతంగా మన భారతదేశం ఇంత విరాళ చెందుతుందంటే కారణం ఏంటంటే ఆ జవాన్లు మన చుట్టూ కాపలా కాయబట్టి ఎంతోమంది ఉద్యమాలు చేశారు, హారతులు పట్టారు. అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులకి నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఒక స్థాయికి వెళ్ళాలంటే క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఇది చాలా గమనించండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నారు క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటే? క్రమశిక్షణ లేని వ్యక్తి ఎప్పటికీ ఎదగలేరు, ఎదగరు కూడా. రాసి పెట్టుకోండి. లాస్ట్ my dear boys, మీరు ఇంకా పాటలకు వెళ్ళబోయే ముందు భారతదేశంలో పుట్టిన మనం అందరం కూడా చాలా గర్వపడాలి భారతీయులుగా. ఇతర దేశాలు భారతదేశం వైపే చూస్తున్నాయి. కారణం ఏంటంటే మన ట్రెడిషన్, మన కల్చర్ ప్రతిదీ కూడా ఆకట్టుకునే విధంగా ఉంటాయి. అంత గొప్ప సంస్కృతి సంప్రదాయాలు పుట్టినిల్లు మన భారతదేశం. ఇలాంటి భారతదేశంలో మనం పుట్టి మనం ఏం చేస్తున్నామంటే పాశ్చాత్య పోకడలో పోతున్నాం. No, that is not correct. అది కరెక్ట్ కాదు. చాలామంది, మరి ముఖ్యంగా ఎస్పెషల్లీ గర్ల్స్ అండ్ బాయ్స్, ప్రతి ఒక్కళ్ళు వినండి. ఈరోజు మీరు తినే ఫుడ్ని చాలా వ్యంగ్యంగా చెప్తున్నా, వినండి. చాలామంది సాయంత్రం అయ్యేసరికి వానపాలు తినడానికి సిద్ధంగా ఉంటారు. వానపాలు అంటే ఏంటి? వారే వా, ఎంత బాగా చెప్పారు. ఏంటవి? Right, very good. అలాగే సాయంత్రం పూట నిప్పు కణికలు తింటా ఉంటాం. నిప్పు కణికలు ఎస్ ఎస్ మంచూరియా, ఏదో పానీపూరి, ఇవన్నీ మన ఫుడ్ అసలు? ఇవన్నీ మన ఫుడ్డా? అలాగే టేస్టెడ్ సాల్ట్ అని చెప్పండి, ఫ్రైడ్ రైస్ అని, బిర్యానీలు అని ఇలాంటివన్నీ చేస్తున్నారు. మన ఫుడ్ కాదే. అలాగే చిప్స్ ప్యాకెట్లు అని చెప్పనేసి రీసెంట్గా నేను ఒక కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చూశాను. ఒక అమ్మాయి కారులో నుంచి ఎంత బ్యూటిఫుల్ అంటే, ఏంటి సినిమా షూటింగ్ ఏమైనా ఉందా, సినిమాల షూటింగ్ అమ్మాయా అని అనుకున్నాను నేనైతే. ఆ కారులో నుంచి ఒక అతను డోర్ తీస్తున్నాడు. ఓహో సినిమా స్టార్గా ఉన్నాను, డోర్ తీటా కూడా వచ్చాడు. జస్ట్ ఆ అమ్మాయి అడుగు పెట్టింది, వెంటనే స్ట్రెచ్చర్ వచ్చింది. ఆ స్ట్రెచ్చర్లో కూర్చోబెట్టారు. ఇవంతా కటింగ్ అనమాట. చాలా జాగ్రత్తగా వినండి, ఇదంతా కటింగ్, కుట్లు కుట్లు పడి ఉన్నాయి అనమాట. వెంటనే అక్కడ వదిలిపెట్టి పరిగెత్తుకుంటే వెళ్ళి, ఏంటండి ఏమైందండి మీ అమ్మాయికి అని అంటే, ఏం చెప్తానులయ్యా చెప్పుకునే కావాయి, పర్లేదు చెప్పండి సార్ అని చెప్పంటే, ఇదే దిక్కుమాలిన ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడిపోయి ఇన్ఫెక్షన్లు వచ్చేసేసి ఇట్లా ఆపరేషన్ చేయాల్సి వచ్చిందని చెప్పాను. ఫాస్ట్ ఫుడ్ నేను అసలు నమ్మలా. జస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ సంగతి, 4 ఇయర్స్ బ్యాక్ సంగతి. అంటే ఫాస్ట్ ఫుడ్ తింటే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయంటే చూడండి ఎంత ఎడిట్ అయితే అలాంటివి వస్తాయి చూడండి. మరి దయచేసి అలాంటి ఫుడ్ జోలికి పోకండి, ఆరోగ్యంగా ఉండండి my dear boys and girls. చాలామంది మీరు ఎవరు తింటలా, ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్నారు, మీకు చిక్కీలు ఇస్తున్నారు. ఎంత న్యూట్రిషన్ ఫుడ్ అది. రాగి జావ, తృణధాన్యాలు ఎప్పుడు కూడా చిన్న చిన్న తృణధాన్యాలన్నీ కూడా ఆరోగ్యానికి ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచిది. మీరు వాటిని తీసుకోవట్లా. అలాగే ఆల్టర్నేట్ డేస్ ప్రతి ఒక్కటి కూడా మీకు ఎన్నో ఆరోగ్య పోషక పదార్థాలు ఉన్న ఆహారం పెడుతున్నారు. మరి ఇలాంటివన్నీ కూడా మీరు నెగ్లెక్ట్ చేసేసి చాలామంది నేను చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను, చాలామంది మిడ్ డే మీల్స్ ఎవరు కూడా సరిగ్గా చేయట్లా. రోజుకో భోజనం, రోజు పులిహోర వస్తుందండి. పులిహోర ఎప్పుడు చేస్తున్నాం మనం? పండగలు చేస్తునేవాళ్ళం. అట్లాంటి ప్రతి ఒక్కటి కూడా వారంలో ఇవన్నీ బిర్యానీని లేకపోతే ఫాస్ట్ ఫుడ్ ఇట్లా అట్లాంటివి కాకుండా ఇవన్నీ మనం చవి చూస్తున్నాం. అలాంటి మంచి ఫుడ్, ఫోర్టిఫైడ్ రైస్, అది కేజీ వచ్చేసరికి 80-90 రూపీస్ ఉంటుంది. ఆ రైస్ని మీరు దాంట్లో కలిపి మీకు ఫుడ్ పెడుతున్నారు చాలా ఆరోగ్యకరంగా ఉండటానికి. అది గమనించండి. ప్రతి ఒక్కళ్ళు తినటానికి తిండి లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది. కానీ మనం చాలా వేస్ట్ చేస్తున్నాం. దయచేసి వేస్ట్ చేయకండి. కిందసారి కూడా మీకు చెప్పాను, క్యారీ బ్యాగ్ అంటే వాడు క్యారీ బ్యాగ్ మీద కూడా మనం ఒక పాట కూడా పాడుకున్నాం. ఎంతమంది మారారో నాకైతే తెలియదు. దయచేసి బయటికి వెళ్ళేటప్పుడు క్యారీ బ్యాగ్స్ అట్లాంటివన్నీ వాడకుండా ప్రతి ఒక్క విద్యార్థి, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కూడా భగవంతుతో సమానం అంటారు. మిమ్మల్ని భగవంతుతో పోల్చారు. అందుకని పిల్లలు ఏం చెప్తే అదే. అందుకే ఏ ప్రోగ్రామ్ చూసినా పిల్లలే హైలైట్ అవుతారనమాట. చూడండి, ప్రభుత్వాలు కానీ, అధికారులు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, వీళ్ళంతా కూడా ఎందుకు వాళ్ళు స్కూళ్ళకి కాలేజీకి వస్తారంటే, ఈ పిల్లల నుంచి మార్పు వస్తే, ఈ పిల్లలు పేరెంట్స్ చెప్తే అక్కడి నుంచి మార్పు బయలుదేరుతుంది, మార్పు మొదలవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటడం. చూడండి ఎంత ఎండ వేస్తుందో చూడండి. ఇంత ఎండలో మనమంతా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఎంత ఓవర్ హీట్ కూడా మొక్కలు లేకుండా ఎంతోమంది చాలా ఇబ్బందులు పడుతున్నాం. అలాగే మరి మన వెంకట జ్యోతి ప్రతాప్ గారు ఇచ్చేసినారు. Give big hand. చాలా చాలా ధన్యవాదాలు మేడం.